మేము అసాధ్య సాధకుడు anjaneya swamy. తలపెట్టిన ఏ కార్యమైనా సరే anjaneya swamy అనుగ్రహం ఉంటే తప్పనిసరిగా పూర్తవుతుంది. అంతటి గొప్ప భక్తుడు, గొప్ప దేవుడైన ఆంజనేయ స్వామిని ఎలా ఉపాసన చేస్తే స్వామివారి అనుగ్రహం మనకు కలుగుతుంది మ్యామ్?
anjaneya swamy గురించి చెప్పాలంటే చాలా సులభంగా మనకి వరాలిచ్చే దేవుళ్ళు కొంతమంది ఉంటారండి.
హ్మ్.
వినాయకుడు, anjaneya swamy, శివుడు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే మీరు ఏదైనా అనుకోండి చాలా తొందరగా ప్లీజ్ అయిపోతారు.
ఓకే.
అయితే ఆంజనేయ స్వామికి ముఖ్యంగా ఏంటి, రాముడు తన ఆరాధ్య దైవం ఎవరున్నారో ఆ రామ భక్తులు ఉన్నారనుకోండి, anjaneya swamy అలాంటి వాళ్ళని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడు.
హ్మ్. ఓకే.
తనకి పూజ చేస్తే సరే అది వేరే, అసలు రామ భక్తులు అందరినీ ఆయన ఒక కవచంలాగా కాపాడతారు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే అయ్యో రామభక్తుడీనా అని చెప్పేసి తన వాళ్ళ వాళ్ళ యందు చాలా కరుణ కలిగి ఉంటాడు. అలా కాకుండా ఇంకా ప్రత్యేకంగా కూడా పూజ చేయాలి అని అనుకుంటే కొంతమందికి శని దోషాలు ఉంటాయి. శని, ఏళ్నాటి శని, అర్ధాష్టమ శని ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. లేదు ఇది భూత ప్రేత పిశాచాలు, చేతబడులు ఇలాంటివన్నీకి లోనైన వాళ్ళు ఉంటారు. ఏదో గాలి సోకింది ఇలాంటివన్నీ అంటారు కదా. ఆయన వాయుపుత్రుడు కాబట్టి ఇలాంటివి ఏమైనా ఉండి మంత్ర తంత్రాల ద్వారా మనకి నెగిటివ్ ఇవి ఏమైనా ఉండి అలాంటివి ఉన్నప్పుడు కూడా ఆంజనేయ స్వామిని ప్రే చేసుకుని రక్ష కట్టించుకుని hanuman chalisa చదువుకోవడం, లేకపోతే ఒక సుందరకాండ పారాయణ చేయించడం, ఒక రోజు కానీ, 3 రోజులు కానీ, 9 రోజులు కానీ, 11 రోజులు కానీ, 40 రోజులు, మండలం రోజులు. నాకు తెలిసే ఆరోగ్యం కోసం కొంతమంది దీన్ని దీక్షగా చేసేవాళ్ళు 108 సార్లు రోజుకి 108 రోజులు చేసి మొండి వ్యాధుల నుంచి బయటపడిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
క్యాన్సర్ లాంటివి ఇలాంటివి అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. చాలా దీక్షగా అంటే ఒక సంకల్పం చెప్పుకుని ఆ సంకల్పం తీరే వరకు కూడా కంటిన్యూస్గా hanuman ఉపాసన చేసుకుంటూ, హనుమత్ జయంతికి విశేషంగా చేస్తారు. లేదు ఒక మంగళవారమో శనివారమో ఆ 2 రోజులు ఆయనకి ఇష్టమైన రోజులు కాబట్టి ఆ రోజులు వాళ్ళు ఉపాసన చేసుకుంటూ, హనుమంతుడికి ఇష్టమైనవి అంటే ఏంటి, మామూలుగా పొద్దునే లేచి మనము ఏ పూజకైనా శుచిగా శుభ్రంగా లేవడమును, లేచాక స్నానం చేసుకుని దేవుడి గది అది కూడా శుభ్రం చేసుకుని, ఏ పూజకైనా ముందు మనం గణేష్ పూజ చేసుకుంటాం కాబట్టి వినాయకుడి పూజ చేసుకుని తర్వాత మెయిన్ పూజ మొదలు పెట్టాలి. ఫోటో కానీ హనుమంతుడి విగ్రహం కానీ ఏదైనా పెట్టుకుని షోడశోపచార పూజ, తర్వాత అష్టోత్తరాలు ఇవన్నీ చదవడం, hanuman chalisa చదవడం, ఎన్నిసార్లు 11 వాళ్ళు ఎన్నిసార్లు అనుకుంటారో అది.
Okay ma'am.
తర్వాత నివేదన కింద అపరాధ స్తోత్రాలు ఇవి చెప్పుకోవడంతో పాటు హనుమంతుడికి ఆకులు, తమలపాకులు అంటే చాలా ఇష్టం, సింధూరం అంటే చాలా ఇష్టం.
అవును.
కాబట్టి సింధూరం ధరించి సింధూరాన్ని విగ్రహంకి దీనికి కూడా పెట్టి తమలపాకులతో అష్టోత్తర నామాలు చేసుకుంటూ ఒక్కొక్క నామంకి ఒక్కొక్క ఆకు అలా సమర్పించుకోవడం. గారెలు మాలలాగా చేసి కూడా హనుమంతుడికి నివేదనగా చేస్తారు. గారెలతో మాల, వడమాల అంటారు. ఆ వడమాల చేసి హనుమంతుడికి సమర్పించడం. పానకం, వడపప్పు ఇవన్నీ మామూలే. పళ్ళు, అరటిపండు ముఖ్యంగా ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం అంటారు. అరటిపండు ఇలాంటివి సమర్పించుకుని ఈ పారాయణలు ఏమున్నాయో అవన్నీ చేసుకుని, ఇంకోటి నేను విన్నది ఏంటంటేనండి, నేను అలా చేసి తరించిన వాళ్ళని కూడా చూశాను కాబట్టి చెప్తున్నాను. హనుమంతుడిని పూజ చేయడం ఎంత ముఖ్యమో హనుమంతుడి తోకకి అంత పవరుంది. తోక వాల పూజ అని కూడా చేస్తారు.
వాళ్ళ పూజ ఉంది.
వాల పూజ అని చేస్తారు. ఆ వాల పూజ చేసేటప్పుడు ఆ ఫోటోకి ఏదైతే ఉందో తోక ఉన్న హనుమంతుడి దీన్ని పెట్టుకుని ఆ పర్వతాన్ని ఇలాగా సంజీవ పర్వతాన్ని దాటుతున్న విగ్రహం వెనక తోక ఇలా ఉన్నది పెట్టుకుని మొదటి రోజు నుంచి 41 రోజులు ఏదో దీక్ష పెట్టుకుని చేస్తారు.
అవును.
సో రోజు వాళ్ళు చదివేసుకుంటూ పూజంతా చేసుకుని సింధూరంతో ఆ తోక మీద మొదటి రోజు ఒక బొట్టు, అక్కడి నుంచి మొదలు పెట్టుకుని 41 రోజులు బొట్టు పెట్టుకుంటూ వస్తారు.
ఓకే.
41 రోజులు పూర్తయిపోయాక వాళ్ళు ఏమనుకున్నారో అట్లాంటి పూజలు చేయించి శనగలు కూడా చాలా ఇష్టం ఆంజనేయ స్వామికి. ఆకుపూజ చేయించుకోవడం, గుడికి వెళ్ళి చేయడం, బ్రాహ్మణులకి ఏదైనా దక్షిణ తాంబూలాలు వేయడం, ఇట్లా చేసి హనుమంతుడు ఉపాసన చేస్తారండి. హనుమంతుడి ఉపాసకుల్లో నేను చూసింది ఏంటంటే భూత ప్రేత పిశాచాలు ఇలాంటి వాటి అన్నిటికీ దూరం పోయేటట్టుగా శక్తి ఇవ్వడం కానీ, ఆరోగ్యం ప్రసాదించడం కానీ, వాక్శుద్ధి. తర్వాత వాళ్ళు చాలా అంటే మనం ఏ దేవుణ్ణి కొలుస్తూ ఉపాసన చేస్తూ ఉంటామో మనం ఆ దేవుడు అయిపోతామండి మామూలుగా.
అవును.
మీరు కొన్ని దేవుళ్ళు అమ్మవారి గుళ్ళల్లోకి వెళ్ళి చూడండి, అమ్మవారి విగ్రహంకి ఆ పురోహితుడి మొహంకి తేడా ఉండదు.
తేడా ఉంది.
హనుమంతుడు గుడికి వెళ్తే ఆ పురోహితుడు హనుమంతుడు దీనిలాగా ఉండే.
అవును.
నేను ఇంకోటి కూడా చూశాను, ఈయన సింహాచలం మన ఆయన పేరు నరసింహస్వామి. నరసింహస్వామి గుళ్ళల్లో పూజారులకు ఎందుకో తెలియదు కొంచెం కోపం ఎక్కువ ఉంటుంది. ఆ నరసింహస్వామి లక్షణాలతో పోలికలతో ఉంటారు.
ఓకే.
అంటే ఒక దీన్ని ఉపాసన చేస్తూ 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 వాళ్ళు కూడా అలా అయిపోతారు.
ఓకే.
అలాగే హనుమంతుడిని ఉపాసన చేసిన వాళ్ళకు కూడా హనుమంతుడి లక్షణాలు ఏమంటారు, 8 లక్షణాలు ముఖ్యంగా చెప్తారు హనుమంతుడికి. బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం చ హనుమత్ స్మరణ భవేత్ అంటారు. పిల్లలకు కూడా నేర్పిస్తారు చాలా సింపుల్గా హనుమంతుడిని ప్రార్థన చేసుకోవడానికి అని. తన శక్తి తనకే తెలియదు కదా హనుమంతుడికి.
అవును.
సో తను ఎంత బుద్ధిమంతుడో రామాయణం మనకు చెప్తుంది, బలం ఎంత బలవంతుడో రామాయణం మనకు చెప్తుంది, సుందరకాండ ఇవన్నీ చూసినప్పుడు.
అవును.
తర్వాత బుద్ధి బలం, యశ కీర్తి, కీర్తి ఎంత గొప్ప కీర్తిమంతుడు. అలా ఈ 8 లక్షణాలు ఏదైతే ఉన్నాయో హనుమ ఉపాసన చేసిన వాళ్ళకి, అలా చేస్తూ పోయిన వాళ్ళకి ఈ లక్షణాలు కూడా గ్రాడ్యువల్గా వస్తాయి. వాళ్ళు హనుమంతుడి అనుగ్రహంతో పరిపూర్ణంగా వాళ్ళు ఉండడం, వాళ్ళ కుటుంబం కూడా ఆయురారోగ్య ఐశ్వర్య సమస్యలు ఏం లేకుండా, భూత ప్రేత పిశాచాలు లేకుండా, నిద్ర పట్టకుండా పీడకలలు వచ్చేవాళ్ళు వాళ్ళకు కూడా పిల్లలకి చాలా మందికి మేము చెప్పడం జరిగిందండి.
ఓకే.
ఇలాంటి వీటిల్లో పడుకునేటప్పుడు పిల్లలకి గనక, చిన్నపిల్లలకి ఏమన్నా ప్రాబ్లం ఉండని ఉండకపోని, రోజు పడుకునేటప్పుడు బెడ్ టైం స్టోరీస్ ఎలా చెప్తారో అవి చెప్పడం అయ్యాక చిన్నపిల్లలకి చక్కగా మీరు చదువుతూ hanuman chalisa పడుకోబోయే ముందు hanuman chalisa చదివి చక్కగా వాళ్ళని నిద్రపుస్తే వాళ్ళకి పీడకలలు రావడం కానీ, లేకపోతే కొన్ని చెడ్డ ప్రయోగాలు అలాంటివన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ ఏమీ ధైర్యం చేయవుట దగ్గర రావడానికి కూడా. ఆ రక్ష హనుమంతుడి బొమ్మ ఉన్నది ఏదైనా ఒకటి తాడులో కట్టి మెళ్ళో కట్టడం కానీ ఇలాంటివి చేస్తే పిల్లలకి ఏమంటారు దిష్టి తగలడం, నజర్లు ఇలాంటివన్నీ కూడా లేకుండా హనుమంతుడి కృపకి పాత్రులు అవుతారు అని కూడా విన్నాను, చూశాను కూడా.
ఓకే.
అది హనుమంతుడి వైభవం.